స్నేహితులకు శుభ మధ్యాహ్నం. ఈరోజు మా స్కిట్ పేరు ఆహారాన్ని కల్తీ చేస్తే ఏమవుతుంది. ప్రధాన పాత్ర పోషిస్తున్న వారు ఓనర్.
నా పాత్ర పేరు ఓనర్. నా పేరు షేక్ సింగ్. నా పాత్ర పేరు తల్లి. నేను షేక్ రాణి యొక్క త- తల్లిని. నా పేరు పద్మ.
మంచి చెప్పు.
నా పాత్ర పేరు తల్లి. నేను రాణి యొక్క నా పాత్ర పేరు తల్లి. నా పేరు పద్మ.
నేను షేర్ సింగ్ మరియు పద్మావతి యొక్క ఏకైక కుమార్తె. నా పేరు రాణి.
మా పాత్రల పేరు షాప్ కీపర్స్.
మా పాత్ర పేరు షాప్ కీపర్.
నా పాత్ర పేరు డాక్టర్.
మా పాత్రల పేరు కస్టమర్స్.
మా పాత్రల పేరు రాణి యొక్క స్నేహితులు.
సీత,
గీత, లత.
నమస్కారం అయ్యగారు.
నమస్కారం. ఇదిగోండి, కు- అన్ని తీ- సరుకులు తీసుకొచ్చాను. నా హోటల్కి మంచి పేరు తీసుకురండి, సరేనా?
సరే అయ్యగారు.
ఓనర్ అందరినీ చ- బాగా చూసుకోవాలి. జీతం తీసుకోవడమే కాదు, అన్ని పనులు సక్రమంగా చేయాలి. అర్థమైందా?
అర్థమైంది అయ్యగారు.
కొద్దిసేపటి తర్వాత.
ఏంటి రమేష్, ఈ గుడ్లు, ఏ, కూరగాయలు అన్నీ పాడైపోయాయి. వీటితో ఎలా చేస్తారు?
అవును రమేష్, అయ్యగారి దగ్గరికి వెళ్దాం పదా.
ఏంటి పనిని ఆపేసి పని- నా దగ్గరికి వచ్చారు?
అయ్యగారు ఆ గుడ్లు అయ్యగారు ఆ గుడ్లు, నూనె అన్నీ పాడైపోయాయి. వాటితో ఎలా చేస్తారు?
ఎలా అయినా చేయాలి. మీకు ఆ- ఎందుకు మళ్ళీ మిమ్మల్ని పనిలో పెట్టుకుంది? ఎలా ఉన్నా అన్ని చేయాల్సిందే.
అవి బాగా పాడైపోయాయి అయ్యగారు.
అయితే ఏంటి, చేయడం రాదా ఏంటి మీకు?
సరే అయ్యగారు.
ఆగండి, ఇంకోసారి నా దగ్గరికి వచ్చారంటే ఇలాగా అస్సలకి బాగుండదు. అయినా ప్రజలందరికీ మంచిగా ఆహారం పెట్టాలని ఏమన్నా రూల్ ఉందా? నాకు నన్ను ఈ హోటల్ పెట్టింది డబ్బుల కోసం. ఆ డబ్బుల కోసమే నేను నీకు తీసుకొస్తాను, అర్థమైందా?
అర్థమైంది అయ్యగారు. ఉమ్, అయ్యగారంటే ఇలా ఉండాలి.
కొద్దిసేపటి తర్వాత షేర్ సింగ్ పద్మావతిని కలవబోతున్నాడు.
పద్మావతి, పద్మావతి.
ఆ చెప్పండి.
ఈ రోజు నేను ఎంత గొప్ప పని చేశానో నీకు తెలుసా?
ఏంటిదండి?
ఈ రోజు నేను ఎంత గొప్ప పని చేశానో తెలుసా నీకు?
ఏంటిదండి?
ఈ రోజు ఇంటి దగ్గర నుంచి నేను వంద రూపాయలు తీసుకెళ్ళాను కదా.